హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Lavanya homely food and vlogs అండి. నేను మీ లావణ్యని. ఇక్కడ నేనైతే పెసర గారెలు అయితే ప్రిపేర్ చేశానండి. చాలా అంటే చాలా బాగుంటాయి టేస్ట్. పెసరపప్పు ఉంటుంది కదా, సో దాంతో అయితే ప్రిపేర్ చేశాను. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చాయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నేను ఏ విధంగా ప్రిపేర్ చేశానో ఇప్పుడైతే వీడియోకి అయితే వెళ్ళిపోదామండి. ఇక్కడైతే నేను పప్పు తీసుకున్నానండి. జస్ట్ 2 గ్లాసెస్ పప్పు అయితే తీసుకున్నాను. టీ గ్లాస్ కప్పు తోటి తీసుకున్నానండి. సో నేనైతే ఒక 2 అవర్స్ ముందు నానబెట్టుకున్నాను. సో 2 అవర్స్ అయితే సరిపోతుంది. ఇక్కడ వెల్లుల్లి తీసి కూడా పెట్టుకున్నాను. అలాగే పుదీనా, కొత్తిమీర ఇలా కట్ చేసి పెట్టుకున్నానండి. సో మనం పప్పు అనేది నానబెట్టిన పప్పు అనేది డైరెక్ట్ మనం మిక్సీకి అయితే వేయొద్దండి. ఇలా స్ట్రెయినర్లోకి తీసుకొని వడకట్టుకొని వేసుకోవాలి. ఎందుకంటే పప్పు గారెలు అనేది క్రిస్పీగా వస్తున్నాయి, చాలా టేస్టీగా ఉంటాయి. సో అందుకే మనం అలా స్ట్రెయినర్తోని వడకట్టుకొని మనం వేసుకోవాలి. ఇక్కడ మిక్సీ జార్ తీసుకొని నేను మనకి ఎంత కారం సరిపోతుందో అంత అయితే తీసుకుని 5 అయితే చిల్లీస్ అయితే తీసుకున్నాను. అలాగే గార్లిక్ కూడా వేసుకున్నానండి. ఒక 5-6 ఉంటాయి. ఒక స్పూను జీరా అయితే యాడ్ చేశానండి. ఇక్కడ నేనైతే పప్పు వడకట్టుకున్నాను కదా, సో ఇప్పుడు పప్పు అయితే వేస్తున్నాను. దీన్ని మెత్తగా మనం పేస్ట్ అయితే చేసుకోవాలండి. ఎందుకంటే మనకి పచ్చిమిర్చి కూడా మొత్తం మెత్తగా కావాలి కదా. సో ఇదైతే కొద్దిగా మెత్తగా చేసుకోవాలి, మిగతాది మనం కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలండి. మెత్తగా గ్రైండ్ చేసుకోవద్దు, కొద్దిగా కచ్చా పచ్చగా ఉంటేనే చాలా బాగుంటాయి గారెలు అనేది. సో అందుకే ఇలా మనం వడకట్టుకోవాలి పప్పును అనేది. సో చూసారా, ఇలా అయితే ఉండాలి. అస్సలు వాటర్ అనేది కలపకూడదు దీంట్లో. ఇలా కలపకుండా మనమైతే మిక్సీ చేసుకోవాలి. ఇలా నేనైతే 2 టైమ్స్ మిక్సీ అయితే పట్టుకున్నానండి. చూసారా, నేను పప్పు కూడా పక్కకు తీసి పెట్టుకున్నాను. మనం కొద్దిగా దీంట్లో యాడ్ చేసుకుంటే పప్పు ఇలా గారెలు అనేవి చాలా బాగుంటాయి, పైన పప్పు కనిపిస్తుంది. దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలండి. దీంట్లోకి ఇప్పుడైతే స్పైసెస్ అయితే యాడ్ చేసుకోవాలి. నేను చిల్లీస్ తీసుకున్నాను కదండి, దానికి తగ్గట్టు కారం అయితే యాడ్ చేస్తాను. ఇప్పుడైతే ఒక స్పూను సాల్ట్ అయితే వేసుకున్నాను. ఒక హాఫ్ స్పూను కారం అయితే వేసుకున్నానండి. అంతే కరెక్ట్ సరిపోతుంది, చిల్లీస్ వేసుకున్నాను కాబట్టి. కొద్దిగా గరం మసాలా అయితే యాడ్ చేశానండి, జస్ట్ హాఫ్ స్పూను. హాఫ్ స్పూను ధనియాల పొడి అండి. సో కొద్దిగా బేకింగ్ సోడా అయితే యాడ్ చేశాను. అవసరం లేదు, కాకపోతే మీ చాయిస్ అండి. నేనైతే కొద్దిగా వేసి బాగా మిక్స్ చేస్తున్నాను. చూసారా, మనకి పేస్ట్ అనేది, పప్పు పేస్ట్ అనేది సో ఇలా గట్టిగా ఉండాలి. గట్టిగా ఉంటేనే మనకి గారెలు అనేది పర్ఫెక్ట్గా వస్తాయి. దీంట్లోకి నేనైతే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అయితే వేసుకుంటున్నాను, ఇలా చిన్న కట్ చేసి. అలాగే కొత్తిమీర, పుదీనా, కరివేపాకు సో ఇలా వీటిని కూడా నేను స్ట్రైట్నర్లో వేసుకొని వడకట్టుకున్నానండి. అంటే మనకి వాటర్ అనేది అస్సలు ఉండొద్దు కదా. సో వీటిని అయితే బాగా మిక్స్ చేసుకోవాలి, మంచి చిన్న కట్ చేసుకోవాలి, అప్పుడైతేనే బాగుంటాయి. కొత్తిమీర, పుదీనా, కరివేపాకు అనేది. సో చూసారా ఎంత గట్టిగా ఉందో, ఇలా గట్టిగా ఉండాలి మిశ్రమం అనేది. సో అప్పుడే మనకి పర్ఫెక్ట్గా పప్పు గారెలు అనేది రెడీ అయిపోతాయండి. చూసారా మనకి ఈజీగా చేసుకోవచ్చు గారెలు అనేది. చూసారా నేను పక్కన అయితే ఆయిల్ అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు చూసారా నేనైతే చేతి మీదనే వేస్తానండి. చాలామంది పేపర్ యూజ్ చేస్తారు, కవర్ యూజ్ చేస్తారు. నేను డైరెక్ట్ చేతితోటే ఇలా కొద్దిగా వాటర్ పెట్టి తడిపేసి ఇలా రౌండ్ షేప్లో చేసుకొని అయితే గారెలు అయితే ప్రిపేర్ చేస్తానండి ఎప్పుడైనా అంతే. చూసారా చాలా ఈజీగా అయితే వచ్చేస్తుంది. సో ఇలా అయితే మనం ప్రిపేర్ చేసుకోవాలి అన్నీ. చాలా ఈజీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలామంది బటర్ పేపర్ యూజ్ చేస్తారు, ఆయిల్ కవర్స్ యూజ్ చేస్తారు. నేనైతే ఏ కవర్ అయితే యూజ్ చేయనండి, చాలా ఈజీ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారా నేనైతే స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టుకున్నానండి. మనం హైలో అసలు పెట్టొద్దు, హైలో పెట్టినట్టయితే పైన కాలుతుంది కానీ లోపటైతే పిండి పిండి ఉంటుంది. సో మనం మీడియం ఫ్లేమ్ పెట్టేసి మనం ఈవెన్గా కుక్ చేసుకోవాలి పప్పు గారెలు అనేది. సో నేనైతే మీడియం ఫ్లేమ్ అయితే పెట్టేసానండి. చూసారా మనకి ఇలా లైట్ గోల్డెన్ కలర్ అయితే వచ్చినాక మనం తీసేసుకోవాలి. మిడిల్లో కూడా మనం హోల్ చేసుకోవచ్చండి, అది మన చాయిస్. చూసారా నేనైతే ప్లేట్లోకి అయితే తీసుకున్నాను. చాలా అంటే చాలా క్రిస్పీగా అయితే వచ్చాయండి. సో ఇలానే మనకి ఎన్ని ప్రిపేర్ అవుతాయో అవన్నీ మనం ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. సో నేనైతే వన్ బై వన్ ఇలా వేస్తూనే ఉన్నానండి. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ సంక్రాంతికి ఇలా అయితే పప్పు గారెలు అయితే చేసుకోండి, ఓకేనా. పెసరపప్పుతో చాలా బాగుంటుంది. నెక్స్ట్ శనగపప్పు కూడా చేస్తారండి, అవి కూడా చాలా బాగుంటాయి. శనగపప్పు కంటే పెసరపప్పుతో చాలా టేస్టీగా అయితే ఉంటాయండి. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చూసారా ఎంత బాగున్నాయి, చూస్తుంటే నోరూరిపోతున్నాయి కదా, అంతే టేస్ట్ ఉన్నాయండి. చాలామంది దీంట్లోకి చికెన్ కర్రీ పెట్టి తినేస్తారండి, కానీ నేనైతే ఇక్కడ ఆనియన్స్ కూడా పెట్టాను. సో మనం ఇలా ఉత్తగానే తినొచ్చండి. దీంట్లో మనం అన్ని మసాలాలు అయితే వేసాం కదా. చూసారా ఎంత బాగుందో, చూస్తుంటే నోరూరిపోతుంది కదా. మీకు ఇలా చుంచి కూడా చూపిస్తున్నాను. చాలా ఈవెన్గా కుక్ అయిపోయిందండి. మనం మీడియం ఫ్లేమ్ పెట్టుకున్నాం కదా, సో ఈవెన్గా కుక్ అవుతుంది. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. ఓకేనా? మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఓకే అండి, బాయ్ అండి.